ఓం శాంతి. రెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలు, ఈ పాత పతిత ప్రపంచంపై మీకు అనంతమైన వైరాగ్యం ఉండాలి. ఎందుకంటే మీరు పావనంగా అవ్వాలి. మీ ఎక్కే కళతో మీ కారణంగా సర్వులకు మేలు జరుగుతుంది. ప్రశ్న: ఆత్మ తనకు తానే శత్రువు, తనకు తానే మిత్రుడు అని అనడం జరుగుతుంది. సత్యమైన మిత్రత ఏది? జవాబు: ఒక్క తండ్రి శ్రీమతంపై సదా నడుచుకుంటూ ఉండటం, ఇదే సత్యమైన మిత్రత. సత్యమైన మిత్రత అంటే ఒక్క తండ్రిని స్మృతి చేస్తూ పావనంగా అవ్వడం మరియు తండ్రి నుండి పూర్తి వారసత్వాన్ని తీసుకోవడం. ఈ మిత్రత చేసే యుక్తిని తండ్రే తెలియజేస్తారు. సంగమయుగంలో మాత్రమే ఆత్మ తనకు తాను మిత్రునిగా అవుతుంది. పాట: నీవు నిదురించి రాత్రిని పోగొట్టుకున్నావు. ఓం శాంతి. నిజానికి పాట భక్తి మార్గానికి చెందింది. పూర్తి ప్రపంచంలో ఏవైతే పాటలు పాడుతున్నారో లేక శాస్త్రాలు చదువుతున్నారో తీర్థయాత్రలు చేస్తున్నారో అవన్నీ భక్తి మార్గం. జ్ఞాన మార్గమని దేనిని అంటారు? భక్తి మార్గమని దేనిని అంటారు? ఇది పిల్లలైన మీరు మాత్రమే అర్థం చేసుకుంటారు. వేదశాస్త్రాలు, ఉపనిషత్తులు మొదలైనవన్నీ భక్తికి చెందినవి. అర్ధకల్పం భక్తి నడుస్తుంది, తర్వాత అర్ధకల్పం జ్ఞాన ప్రారబ్ధం నడుస్తుంది. భక్తి చేస్తూ చేస్తూ కిందకు దిగాల్సిందే. ఎనభై నాలుగు పునర్జన్మలు తీసుకుంటూ కిందకు దిగుతారు. తర్వాత ఒక్క జన్మలో మీది ఎక్కే కళ అవుతుంది. దీనిని జ్ఞాన మార్గమని అంటారు. ఒక్క సెకండ్లో జీవన్ముక్తి అని జ్ఞానం విషయంలోనే అంటూ ఉంటారు. రావణ రాజ్యం ఏదైతే ద్వాపరం నుండి నడుస్తూ వచ్చిందో అది సమాప్తమై మళ్లీ రామరాజ్యం స్థాపన అవుతుంది. డ్రామాలో ఎప్పుడైతే మీ ఎనభై నాలుగు జన్మలు పూర్తవుతాయో అప్పుడు ఎక్కే కళ ద్వారా అందరికీ మేలు జరుగుతుంది. కొన్ని శాస్త్రాలలో ఈ పదాలు అక్కడక్కడ ఉన్నాయి. ఎక్కే కళ ద్వారా అందరికీ మేలు జరుగుతుంది. సర్వులకు సద్గతినిచ్చేవారైతే ఒక్క తండ్రి మాత్రమే కదా. సన్యాసులు మొదలైన వారైతే అనేక రకాల వారు ఉన్నారు. అనేక మత మతాంతరాలున్నాయి.
కల్పం ఆయువు లక్షల సంవత్సరాలని శాస్త్రాల్లో రాసి ఉంది. కాని పదివేల సంవత్సరాలని ఇప్పుడు శంకరాచార్యుని మతం వెలువడింది. ఎంత వ్యత్యాసమైపోతుంది! ఇన్ని వేలని ఇంకొకరు చెప్తారు. కలియుగంలో అనేక మంది మనుషులున్నారు, అనేక మతాలు, అనేక ధర్మాలు ఉన్నాయి. సత్యుగంలో ఒకే మతం ఉంటుంది. ఈ తండ్రి కూర్చుని పిల్లలైన మీకు సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానం వినిపిస్తున్నారు. ఇది వినిపించడానికి కూడా ఎంత సమయం పడుతుంది? వినిపిస్తూనే ఉంటారు. ముందే ఇదంతా ఎందుకు వినిపించలేదని అడగడానికి లేదు. స్కూల్లో చదువు నంబర్ వారుగా ఉంటుంది. చిన్నపిల్లలకు ఇంద్రియాలు చిన్నవిగా ఉంటాయి కనుక వారికి కొద్దిగానే నేర్పిస్తారు. తర్వాత ఇంద్రియాలు పెద్దవిగా అయ్యే కొద్దీ బుద్ధికి వేయబడిన తాళం తెరుచుకుంటూ ఉంటుంది. చదువును ధారణ చేస్తూ ఉంటారు. చిన్నపిల్లల బుద్ధిలో ఏదీ ధారణ అవ్వదు. పెద్దవారైన తర్వాత బ్యారిస్టర్లు, జడ్జి మొదలైన వారిగా అవుతారు. ఇందులో కూడా అలాగే ఉంటుంది. కొందరి బుద్ధిలో ధారణ బాగా అవుతుంది. తండ్రి చెప్తున్నారు, నేను పతితం నుండి పావనంగా తయారు చేయడానికి వచ్చాను. కావున ఇప్పుడు పతిత ప్రపంచంపై వైరాగ్యం ఉండాలి. ఆత్మ పావనంగా అయితే ఇక పతిత ప్రపంచంలో ఉండలేదు. పతిత ప్రపంచంలో ఆత్మ కూడా పతితంగా ఉంది, మనుషులు కూడా పతితంగా ఉన్నారు. పావన ప్రపంచంలో మనుషులు కూడా పావనంగా ఉంటారు. పతిత ప్రపంచంలో మనుషులు కూడా పతితంగా ఉంటారు. ఇది ఉన్నదే రావణ రాజ్యం. యథా రాజారాణి తథా ప్రజ. ఈ జ్ఞానమంతా బుద్ధి ద్వారా అర్థం చేసుకోవాల్సింది. ఈ సమయంలో అందరికీ తండ్రి పట్ల విపరీత బుద్ధి ఉంది. పిల్లలైన మీరైతే తండ్రిని స్మృతి చేస్తారు. లోపల తండ్రి పట్ల ప్రేమ ఉంది. ఆత్మలో తండ్రి పట్ల ప్రేమ ఉంది, గౌరవము ఉంది. ఎందుకంటే తండ్రి గురించి తెలుసుకుంది. ఇక్కడ మీరు సమ్ముఖంలో ఉన్నారు, శివబాబా నుండి వింటున్నారు. వారు మనుష్య సృష్టికి బీజరూపుడు, జ్ఞానసాగరుడు, ప్రేమసాగరుడు, ఆనందసాగరుడు. గీతా జ్ఞానదాత పరంపిత త్రిమూర్తి శివ పరమాత్మ ఓవాచ. త్రిమూర్తి అన్న పదాన్ని తప్పకుండా వెయ్యాలి. ఎందుకంటే త్రిమూర్తి యొక్క గాయనం ఉంది కదా.
బ్రహ్మ ద్వారా స్థాపన కావున తప్పకుండా బ్రహ్మ ద్వారానే జ్ఞానం వినిపిస్తారు. శ్రీకృష్ణుడెప్పుడూ శివ భగవాన్ వాచ అని అనరు. ప్రేరణ ద్వారా ఏమీ జరగదు. అలాగే శ్రీకృష్ణుని తనువులో శివబాబా ప్రవేశం జరగదు. శివబాబా అయితే పరాయి దేశంలోకి వస్తారు. సత్యుగమైతే శ్రీకృష్ణుని దేశం కదా. కనుక ఇరువురి మహిమ వేరువేరు. ముఖ్యమైన విషయం ఇదే. సత్యుగంలో గీతను ఎవరూ చదవరు. భక్తి మార్గంలోనైతే జన్మజన్మాంతరాలు చదువుతారు. జ్ఞాన మార్గంలోనైతే అలా జరగదు. భక్తి మార్గంలో జ్ఞాన విషయాలుండవు. ఇప్పుడు రచయితైన తండ్రి రచన యొక్క ఆది మధ్యాంతాల జ్ఞానాన్ని ఇస్తారు. మనుషులు రచయితగా అవ్వలేరు. నేను రచయితను అని మనుషులు చెప్పలేరు. తండ్రి స్వయంగా చెప్తున్నారు, నేను మనుష్య సృష్టికి బీజరూపుడను, నేను జ్ఞానసాగరుడను, ప్రేమసాగరుడను, సర్వుల సద్గతిదాతను. శ్రీకృష్ణుని మహిమ వేరు. ఈ విధంగా ఇరువురికి గల పూర్తి వ్యత్యాసాన్ని రాయాలి. దానిని చదివిన వెంటనే మనుషులు అర్థం చేసుకోవాలి, గీతా జ్ఞానదాత శ్రీకృష్ణుడు కాదు. ఈ మాటను అంగీకరిస్తే మీరు విజయులుగా అయినట్లు. మనుషులు శ్రీకృష్ణుని కోసం ఎంతగా తపిస్తారు. శివుని భక్తులు శివుని కోసం శిరస్సును ఖండించుకోవడానికి సిద్ధమైపోతారు. మేమిక శివుని వద్దకు వెళ్ళిపోవాలి అని కోరుకుంటారు. అలాగే వాళ్ళు శ్రీకృష్ణుని వద్దకు చేరుకోవాలని అనుకుంటారు, కానీ శ్రీకృష్ణుని వద్దకు చేరుకోలేరు. శ్రీకృష్ణుని విషయంలో బలి అయ్యే మాట ఉండదు. దేవీలపై బలి అవుతారు. దేవతలపై ఎప్పుడూ ఎవరూ బలి అవ్వరు. మీరు దేవీలు కదా. మీరు శివబాబాకు చెందినవారుగా అయ్యారు కనుక శివబాబాపై కూడా బలి అవుతారు. శాస్త్రాలలో హింసాత్మక విషయాలను రాసేశారు. మీరైతే శివబాబా పిల్లలు. తనువు, మనసు, ధనములను బలి ఇస్తారు. వేరే విషయమేదీ లేదు. అందుకే శివుడు మరియు దేవీలపై బలి ఇస్తారు. ఇప్పుడు ప్రభుత్వం వారు శివకాశీలో, కాశీలో ఉన్న కత్తుల బావిలో బలి ఇవ్వడాన్ని రద్దు చేశారు. ఇప్పుడు ఆ కత్తులే లేవు. భక్తి మార్గంలో ఏదైతే ఆత్మహత్య చేసుకుంటారో అది తమ పట్ల తాము శత్రుత్వం చూపించుకునే ఒక ప్రక్రియ.
తమకు తాము మిత్రులుగా అయ్యేందుకు ఒకే ఒక ఉపాయం ఉంది. దానిని తండ్రి తెలియజేస్తున్నారు. అదేమిటంటే పావనంగా అయి తండ్రి నుండి పూర్తి వారసత్వాన్ని తీసుకోండి. ఒక్క తండ్రి శ్రీమతంపై నడుస్తూ ఉండండి. ఇదే మిత్రత. జీవాత్మ తనకు తానే శత్రువు అని అంటారు. మళ్లీ తండ్రి వచ్చి జ్ఞానాన్ని ఇచ్చినప్పుడు జీవాత్మ తనకు తాను మిత్రునిగా అవుతుంది. ఆత్మ పవిత్రంగా అయి తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకుంటుంది. సంగమయుగంలో ప్రతి ఆత్మను తండ్రి వచ్చి తనకు తాను మిత్రునిగా అయ్యేలా తయారు చేస్తారు. ఆత్మ తనకు తాను మిత్రునిగా అవుతుంది. శ్రీమతం లభించినప్పుడు నేను తండ్రి మతంపైనే నడుస్తాను అని ఆత్మ భావిస్తుంది. తమ సొంత మతంపై అర్ధకల్పం నడుచుకున్నారు. ఇప్పుడు శ్రీమతం ఆధారంగా సద్గతిని పొందాలి. ఇందులో తమ సొంత మతం నడవదు. తండ్రి కేవలం తన మతాన్ని ఇస్తారు. మీరు దేవతలుగా అయ్యేందుకు వచ్చారు కదా. ఇక్కడ మంచి కర్మలు చేస్తే మరుసటి జన్మలో కూడా అనగా అమరలోకంలో మంచి ఫలం లభిస్తుంది. ఇది ఉన్నదే మృత్యులోకం. ఈ రహస్యం కూడా పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. అది కూడా నంబర్ వారుగా. కొందరి బుద్ధిలో బాగా ధారణ అవుతుంది. కొందరు ధారణ చేయలేకపోతే అందులో టీచర్ ఏం చేయగలరు? టీచర్ నుండి కృప లేక ఆశీర్వాదాన్ని వేడుకుంటారా? టీచర్ అయితే చదివించి తన ఇంటికి వెళ్ళిపోతారు. స్కూల్కొచ్చి మొట్టమొదట భగవంతుని ప్రార్థన చేస్తారు. ఓ భగవంతుడా, మమ్మల్ని పాస్ చేయిస్తే మేం నైవేద్యం అర్పిస్తాము అని. టీచర్నెప్పుడూ ఆశీర్వదించండి అని అడగరు. ఈ సమయంలో పరమాత్మ మన తండ్రి కూడా, అలాగే టీచర్ కూడా. తండ్రి ఆశీర్వాదమైతే తప్పకుండా ఉండనే ఉంది. తండ్రి పిల్లలు పుట్టాలని కోరుకుంటాడు. బిడ్డ పుడితే అతడికి ధనం ఇవ్వాలని కోరుకుంటాడు. మరి ఇది ఆశీర్వాదమే కదా. ఇది ఒక నియమం. పిల్లలకు తండ్రి నుండి వారసత్వం లభిస్తుంది. ఇప్పుడిక తమో ప్రధానంగానే అవుతూ ఉంటారు. ఎటువంటి తండ్రో అటువంటి పిల్లలు. రోజురోజుకు ప్రతి వస్తువు తమో ప్రధానమవుతూ ఉంటుంది. తత్వాలు కూడా తమో ప్రధానంగానే అవుతూ ఉంటాయి. ఇది ఉన్నదే దుఃఖధామము. ఇంకా నలభై వేల సంవత్సరాల ఆయువు ఉంటే ఇక పరిస్థితి ఎలా ఉంటుంది? మనుషుల బుద్ధి పూర్తిగా తమో ప్రధానమైపోయింది.
ఇప్పుడు పిల్లలైన మీ బుద్ధిలోకి తండ్రితో యోగాన్ని జోడించినందుకు ప్రకాశం వచ్చింది. తండ్రి అంటారు, ఎంతగా స్మృతిలో ఉంటారో అంతగా ప్రకాశం పెరుగుతూ ఉంటుంది. స్మృతి ద్వారా ఆత్మ పవిత్రంగా అవుతుంది, ప్రకాశం పెరుగుతూ ఉంటుంది. స్మృతి చేయకపోతే ప్రకాశం లభించదు. స్మృతి ద్వారా ప్రకాశం వృద్ధి చెందుతుంది. స్మృతి చేయకుండా ఏదైనా వికర్మ చేసినట్లయితే ప్రకాశం తగ్గిపోతుంది. మీరు సతో ప్రధానంగా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నారు. ఇవి బాగా అర్థం చేసుకునే విషయాలు. స్మృతి ద్వారానే మీ ఆత్మ పవిత్రంగా అవుతూ ఉంటుంది. ఈ రచయిత మరియు రచనల జ్ఞానాన్ని శ్రీకృష్ణుడు ఇవ్వలేరు అని మీరు రాయొచ్చు కూడా. అతనిది ప్రారబ్ధము. ఎనభై నాలుగవ చివరి జన్మలో కృష్ణుని ఆత్మ మళ్లీ జ్ఞానం తీసుకుంటూ ఉందని, మళ్లీ ఫస్ట్ నంబర్లోకి వస్తుందని కూడా రాయాలి. తండ్రి ఇది కూడా అర్థం చేయించారు. సత్యుగంలో జనాభా తొమ్మిది లక్షలు మాత్రమే ఉంటుంది. తర్వాత వారి ద్వారా వృద్ధి కూడా జరుగుతుంది కదా. పూర్తి ఎనభై నాలుగు జన్మలు తీసుకునే దాసదాసీలు కూడా చాలామంది ఉంటారు కదా. లెక్క ఎనభై నాలుగు జన్మలదే. ఎవరైతే పరీక్షలో బాగా పాస్ అవుతారో వారు మొట్టమొదట వస్తారు. ఎంత ఆలస్యంగా వెళ్తారో అంతగా ఇంటిని పాతది అని అంటారు కదా. కొత్తిల్లు తయారైన తర్వాత ఇక రోజు రోజుకు దాని ఆయువు తగ్గుతూ వస్తుంది. అక్కడైతే బంగారు మహళ్ళు తయారవుతాయి, అవి పాతగా అవ్వవు. బంగారం సదా మెరుస్తూనే ఉంటుంది. అయినా తప్పకుండా శుభ్రం చేయాల్సి వస్తుంది. నగలు కూడా మేలిమి బంగారంతో తయారు చేసినా చివరికి మెరుపైతే తగ్గుతుంది. తిరిగి వాటిని పాలిష్ చేయాలి. పిల్లలైన మీకు సదా మేము కొత్త ప్రపంచంలోకి వెళ్తాము అన్న ఈ సంతోషం ఉండాలి. ఈ నరకంలో ఇది అంతిమ జన్మ. ఈ కనులతో ఏదైతే చూస్తున్నారో ఇదంతా పాత ప్రపంచం, పాత శరీరం అని తెలుసు. ఇప్పుడు మనం సత్యుగ కొత్త ప్రపంచంలో కొత్త శరీరాన్ని తీసుకోవాలి. పంచతత్వాలు కూడా కొత్తవిగా ఉంటాయి. ఇలా విచారసాగర మంతనం నడవాలి. ఇది చదువు కదా. చివరి వరకు మీ ఈ చదువు నడుస్తూనే ఉంటుంది. చదువు సమాప్తమైతే ఇక వినాశనమైపోతుంది.
కావున స్వయాన్ని విద్యార్థిగా భావిస్తూ భగవంతుడు మమ్మల్ని చదివిస్తున్నారు అన్న ఈ సంతోషంలో ఉండాలి కదా. ఈ సంతోషం తక్కువైనదేమీ కాదు. కాని దాంతోపాటు మాయ కూడా తప్పుడు కర్మలు చేయిస్తుంది. ఐదు ఆరు సంవత్సరాలు పవిత్రంగా ఉంటారు, తర్వాత మాయ కింద పడేస్తుంది. ఒక్కసారి పడిపోయిన తర్వాత ఇక మళ్ళీ ఆ అవస్థ రాదు. మేం పడిపోయాము అని అసహ్యం కలుగుతుంది. ఇప్పుడు పిల్లలైన మీరు అంతా గుర్తుంచుకోవాలి. ఈ జన్మలో ఏవైతే పాపాలు చేశారో ప్రతి ఆత్మకు తన జీవితం గురించి అయితే తెలుసు కదా. కొందరు మందబుద్ధి కలవారిగా, కొందరు విశాల బుద్ధి కలవారిగా ఉంటారు. చిన్నతనపు చరిత్ర గుర్తయితే ఉంటుంది కదా. ఈ బాబా కూడా తమ చిన్ననాటి చరిత్రను వినిపిస్తారు కదా. బాబాకు ఆ ఇల్లు మొదలైనవి కూడా గుర్తున్నాయి. కాని ఇప్పుడైతే అక్కడ కూడా అన్నీ కొత్తిళ్లు తయారై ఉంటాయి. ఆరు సంవత్సరాల వయసు నుండి తమ జీవిత కథ జ్ఞాపకం ఉంటుంది. ఒకవేళ మర్చిపోతే మందబుద్ధి అని అంటారు. తండ్రి చెప్తున్నారు, మీ జీవిత కథను రాయండి. జీవితానికి సంబంధించిన విషయం కదా. జీవితంలో ఎన్ని చమత్కారాలు జరిగాయో తెలుస్తుంది. గాంధీ, నెహ్రూ మొదలైన వారి జీవిత కథలు ఎంత పెద్ద పెద్ద పుస్తకాలుగా తయారయ్యాయి. వాస్తవానికి మీ జీవితం చాలా అమూల్యమైనది. అద్భుతమైన జీవితం ఇదే. ఇది అత్యంత విలువైన అమూల్యమైన జీవితం. దీని విలువను వర్ణించలేము. ఈ సమయంలో మీరే సేవ చేస్తారు. ఈ లక్ష్మీనారాయణలు ఏ సేవ చెయ్యరు. మీ జీవితం ఎంతో విలువైనది. ఎందుకంటే మీరు ఇతరుల జీవితాన్ని కూడా ఈ విధంగా తయారు చేసి సేవ చేస్తారు. ఎవరైతే బాగా సేవ చేస్తారో వారు మహిమాయోగ్యులుగా అవుతారు. వైష్ణవిదేవి మందిరం ఉంది కదా. ఇప్పుడు మీరు సత్యాతి సత్యమైన వైష్ణవులుగా అవుతారు. వైష్ణవులు అనగా పవిత్రమైనవారు. ఇప్పుడు మీ ఆహార పానీయాలు కూడా వైష్ణవంగా, పవిత్రంగా ఉన్నాయి. మొదటి నంబరు వికారం విషయంలోనైతే మీరు ఎలాగూ వైష్ణవులే, పవిత్రులే. జగదాంబ పిల్లలైన వీరంతా బ్రహ్మ కుమార కుమారీలే కదా. బ్రహ్మ మరియు సరస్వతి, మిగిలిన పిల్లలంతా వారి సంతానం. నంబర్వారుగా దేవీలు కూడా ఉన్నారు. వారి పూజ జరుగుతుంది.
అయితే వారికి అనేక భుజాలు మొదలైనవేవైతే చూపించారో అవన్నీ అనవసరము. మీరు చాలా మందిని మీ సమానంగా తయారు చేస్తారు కావున అన్ని భుజాలను చూపించారు. బ్రహ్మను కూడా వంద భుజాలు కలవారిగా, వెయ్యి భుజాలు కలవారిగా చూపిస్తారు. అవన్నీ భక్తి మార్గంలోని విషయాలు. మీకు తండ్రి చెప్తున్నారు, దైవీ గుణాలను కూడా ధారణ చేయాలి. ఎవరికీ దుఃఖాన్ని ఇవ్వకండి. ఎవరికీ కూడా తప్పుడు మార్గం చెప్పి సర్వనాశనం చేయకండి. ఒకటే ముఖ్యమైన విషయాన్ని తెలియచేయాలి. తండ్రిని మరియు వారసత్వాన్ని స్మృతి చేయండి. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, గాయన యోగ్యులుగా లేక పూజకు యోగ్యులుగా అయ్యేందుకు పక్కా వైష్ణవులుగా అవ్వాలి. ఆహార పానీయాల శుద్ధతతో పాటు పవిత్రంగా ఉండాలి. ఈ విలువైన జీవితంలో సేవ చేసి అనేకుల జీవితాలను శ్రేష్టంగా చేయాలి. రెండవ పాయింట్, తండ్రితో యోగాన్ని ఎలా జోడించాలంటే దానితో ఆత్మ యొక్క ప్రకాశం పెరుగుతూ వెళ్ళాలి. ఏ వికర్మలు చేసి ప్రకాశాన్ని తగ్గించుకోకూడదు. మీకు మీరు మిత్రులుగా అవ్వాలి. వరదానము, స్వస్థితి అనే సీట్పై స్థితులై పరిస్థితులపై విజయాన్ని ప్రాప్తి చేసుకునే మాస్టర్ రచయిత భవ. ఏ పరిస్థితి అయినా సరే ప్రకృతి ద్వారా వస్తుంది. అందుకే పరిస్థితి అనేది రచన మరియు స్వస్థితి కలవారు రచయిత. మాస్టర్ రచయితలు లేక మాస్టర్ సర్వశక్తివంతులు ఎప్పుడూ ఓడిపోలేరు. అది అసంభవము. ఒకవేళ ఎవరైనా తమ సీట్ను వదిలితే ఓడిపోతారు. సీట్ను వదలడం అనగా శక్తిహీనంగా అవ్వడం. సీట్ ఆధారంపై శక్తులు స్వతహాగా వస్తాయి. ఎవరైతే సీట్ నుండి కిందకు దిగిపోతారో వారిపై మాయాధూళి అంటుకుంటుంది. బాప్దాదాల ప్రియమైన పిల్లలు, మరజీవ జన్మధారులైన బ్రాహ్మణులు ఎప్పుడూ దేహాభిమానపు మట్టిలో ఆడుకోలేరు. స్లోగన్: దృఢత్వం కఠినమైన సంస్కారాలను కూడా మైనం వలె కరిగించి వేస్తుంది, సమాప్తం చేసేస్తుంది.
అవ్యక్త సూచనలు. కంబైన్ రూపపు స్మృతి ద్వారా సదా విజయులుగా అవ్వండి. ఏ విధంగా జ్ఞాన స్వరూపులుగా అయ్యారో అలా స్నేహస్వరూపులుగా అవ్వండి. జ్ఞానం మరియు స్నేహం రెండూ కంబైన్డ్గా ఉండాలి. ఎందుకంటే జ్ఞానం బీజం, స్నేహం నీరు. ఒకవేళ బీజానికి నీరు లభించకపోతే అది ఫలం ఇవ్వదు. జ్ఞానంతో పాటు మనస్పూర్వకమైన స్నేహం ఉంటే ప్రాప్తి అనే ఫలం లభిస్తుంది. ఓం శాంతి.